నేడు టీబీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు టీబీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సమావేశం ప్రారంభం కానుంది. కార్యవర్గం ఏర్పాటైన తర్వాత తొలి సమావేశం కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశంలో నూతనంగా నియమితులైన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొనున్నారు. తెలంగాణ పార్టీ బలోపేతంపై చర్చించనున్నారు. నేడు టీబీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు టీబీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సమావేశం ప్రారంభం కానుంది. కార్యవర్గం ఏర్పాటైన తర్వాత తొలి సమావేశం కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశంలో నూతనంగా నియమితులైన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొనున్నారు. తెలంగాణ పార్టీ బలోపేతంపై చర్చించనున్నారు. నేడు టీబీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అధ్యక్షతన కార్యవర్గ సమావేశం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు టీబీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సమావేశం ప్రారంభం కానుంది. కార్యవర్గం ఏర్పాటైన తర్వాత తొలి సమావేశం కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశంలో నూతనంగా నియమితులైన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పాల్గొనున్నారు. తెలంగాణ పార్టీ బలోపేతంపై చర్చించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ మౌనిక, ఇవాళ టీబీజేపీ రాష్ట్ర కార్యాలయంలో టీబీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎన్ రామచంద్రరావు అధ్యక్షతన కార్యవర్గ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ఈ యొక్క సమావేశం ప్రారంభమవుతుంది. ఈ సమావేశంలో నూతనంగా నియమితులైనటువంటి ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు వీరితో పాటుగానే వివిధ మోర్చాల అధ్యక్షులతో పాటుగానే ఉపాధ్యక్షులు కూడా పార్టిసిపేట్ చేస్తారు. ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణతో పాటుగానే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటుగానే ఇటీవల జిఎస్టి టూ పాయింట్ ఓను తీసుకువచ్చింది. దాన్ని కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది అనేది కూడా వివరించేటటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఉంది. మరోవైపు త్వరలో జరగబోయేటటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో పాటుగానే స్థానిక సంస్థల ఎన్నికలకు ఏ విధంగా బీజేపీ సమాయత్తం కావాలనేటటువంటి ఆ అంశాలపైన కీలకంగా చర్చించబోతా ఉంది. ఈ యొక్క సమావేశం ఆ నూతనంగా కార్యవర్గం నియామకం అనంతరం అనంతరం తొలిసారి జరుగుతున్నటువంటి సమావేశం కావడంతో ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ జరగబోయేటటువంటి సమావేశంలో అత్యంత కీలకమైనటువంటి పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణంతో పాటుగానే పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ఆ ఇటీవలనే ఇతర పార్టీలకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఇతరులను కూడా చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క చేరికలను ఆపరేషన్ ఆకర్షణను మరింత ఉధృతం చేయాలి, భారీగా చేరికలను ప్రోత్సహించాలనేటటువంటి ఉద్దేశంతో టీబీజేపీ ఉంది. కాబట్టి ఆ చేరికలను ప్రోత్సహిస్తూనే మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు ఏ విధంగా సమాయత్తం కావాలి, ఎటువంటి వ్యూహాలను అనుసరించాలి. మరోవైపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటి నుంచే ప్రచారం ముమ్మరం చేయాలి. అభ్యర్థిని అధిష్టానం ప్రకటిస్తుంది. ఎవరికి వారు పేర్లు చెప్పకుండా పార్టీ కోసం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ సర్కార్ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రతి ఓటర్కు తెలియజేయాలనేటటువంటి లక్ష్యంతో కూడా ఇవాళ కీలక భేటీ జరగబోతా ఉంది. ఈ భేటీ ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన వెంటనే కూడా అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు సభ్యులందరినీ ఆ సమావేశానికి పరిచయం చేస్తారు. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఎజెండాలో ఉన్నటువంటి కీలక అంశాలు కూడా చర్చించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. మౌనిక,
రాజు, అలాగే ఈ సమావేశం ఈరోజు ఎంతసేపు జరిగే అవకాశం ఉంది?
దాదాపు సుదీర్ఘంగా ఈ యొక్క సమావేశం జరగబోయేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే కీలకమైనటువంటి ఎన్నికలు త్వరలో రాబోతా ఉన్నాయి. మరోవైపు ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో దిగి వర్కౌట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా బీజేపీ మరింత దూకుడుగా వ్యవహరించాలి. మరోవైపు కాంగ్రెస్ దాదాపు ఇరవై నెలలు అధికారంలోకి వచ్చి పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలు ఏమాత్రం అమలు చేయలే చేయలేదు అనేది కూడా బీజేపీ విప్పుతున్నటువంటి గలంగా ఉంది. అయితే దీన్ని మరింత జనంలోకి తీసుకువెళ్లేందుకు కార్యాచరణను కూడా సిద్ధం చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు కూడా చేసేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే జిఎస్టీ టూ పాయింట్ ఓ ఇటీవల కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. కేంద్ర ప్రభుత్వానికి ధన్య ధన్యవాదాలు, పేద బడుగు బలహీన వర్గాల తరఫున ధన్యవాదాలు తెలిపేటటువంటి ఛాన్స్ తీర్మానము ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. మరోవైపు కీలకమైనటువంటి ఎన్నికలతో పాటు పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత సంస్థాగత నిర్మాణానికి సంబంధించి కూడా ఇందులో చర్చ రాబోతా ఉంది. కాబట్టి ఏ విధమైనటువంటి భవిష్యత్ కార్యాచరణతో జనంలోకి వెళ్లాలనేటటువంటి అంశానికి సంబంధించి రామచంద్రరావు కీలకంగా ఆ యొక్క సమావేశాన్ని ఉద్దేశిస్తూ ప్రసంగించేటటువంటి ఛాన్స్ కూడా కనిపిస్తా ఉంది. మరోవైపు ఆయన భవిష్యత్ కార్యాచరణ పైన రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కార్యవర్గ సభ్యులకు దిశానిర్దేశం కూడా చేయబోతా ఉన్నారు.
రాజు, అలాగే కార్యవర్గం ఏర్పాటైన తొలి సమావేశం కాబట్టి ఈ సమావేశం ఎలాంటి ప్రాధాన్యతను సంతరించుకుంది?
అయినటువంటి ఈ యొక్క సమావేశానికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క సమావేశం ఆ ఈ యొక్క నియమితులైనటువంటి కార్యవర్గ సభ్యులు ఇటీవలనే నియమితులయ్యారు. ఒక్కొక్కరిగా వారి యొక్క పదవి బాధ్యతలను చేపడుతున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా ఆ ఇవాళ జరగబోయేటటువంటి తొలి సమావేశం నూతన కార్యవర్గ ఏర్పాటు తర్వాత ఎన్ రామచంద్రరావు అధ్యక్షుడు అయిన తర్వాత నిర్వహిస్తున్నటువంటి తొలి ఆ ఎన్ రామచంద్రరావు టీం సభ్యులతో నిర్వహిస్తున్నటువంటి సమావేశం కావడంతో కూడా ఈ యొక్క కీలకమైనటువంటి భేటీలో అనేక కీలకమైనటువంటి అంశాలను చర్చించేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. మొదటిసారి జరగబోయేటటువంటి సమావేశంలో అధ్యక్షుడు ఎటువంటి సూచనలు చేస్తారు, ఎటువంటి దిశానిర్దేశం చేస్తారు, ఏ ఏ అంశాలపైన బీజేపీ బలంగా తన గళాన్ని వినిపించాలని అనుకుంటుంది అనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పార్టీ శ్రేణులను, మరోవైపు పార్టీ కార్యకర్తలను ఇప్పటి నుంచే స్థానిక సంస్థల ఎన్నికలకు ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు వెను వెంటనే కూడా స్థానిక సంస్థల ఎన్నికలను త్వరగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలి అనేటటువంటి సూచనలు, డిమాండ్ కూడా బీజేపీ చేస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాలకు దాదాపు రెండు రెండేళ్ల నుంచి కూడా నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి రావాల్సినటువంటి నిధులు, గ్రాంట్లు ఏవి కూడా రాకుండా ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్లు, అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికలు జరగ జరగకపోవడం వల్ల కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రావడం లేదు. ఈ నేపథ్యంలో కూడా వెనువెంటనే కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఒకవైపు ముస్లింలను చేర్చడం పట్ల కూడా బీజేపీ వ్యతిరేకిస్తా ఉంది. అయితే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు కాబట్టి కేవలం కాంగ్రెస్ పార్టీ, అది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తా ఉంది. అంటే అల్టిమేట్ గా గ్రామీణ ప్రజలకు, గ్రామీణ పల్లెలకు ఆ నిధులు రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో డైలీ వేజెస్ కావచ్చు, అంతేకాకుండా ట్రాక్టర్లు నడపాలన్నా కానీ వాటిలో డీజిల్ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటికి సంబంధించి కూడా గ్రామీణ ప్రాంతాలకు నిధులు రావాలంటే వెనువెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉంది. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తను చివరి ఆప్షన్ గా పెట్టుకున్నటువంటి నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామనేటటువంటి అంశానికి సంబంధించి B J P state chief Ramchander Rao కూడా ఇటీవల కీలకమైనటువంటి ప్రకటన చేశారు. పార్టీ పరంగా తాము కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కూడా అవకాశాలు కల్పించేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా మేము ముందుకు వస్తామనేటటువంటిది కూడా వారు చెప్పినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా వీటన్నిటిపైన కూడా కూలంకషంగా సుదీర్ఘంగా ఈ యొక్క సమావేశంలో చర్చ జరగబోతా ఉంది. అందరూ సభ్యులు కూడా ఆయా మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి ఏ విధమైనటువంటి కార్యాచరణ, పోరాట కార్యాచరణ రాష్ట్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కీలకమైనటువంటి ఈ యొక్క తాస్తారం చేస్తా ఉంది. మరోవైపు సంక్షేమ అభివృద్ధి పథకాల విషయంలో కూడా నిధులు లేవు అనేటటువంటి హేమార్చే పద్ధతిలో వ్యవహరిస్తా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఏ విధమైనటువంటి కార్యాచరణ, పోరాట కార్యాచరణ సిద్ధం చేయాలి. మరోవైపు ఏ ఏ మోర్చాలు ఏ విధంగా ఫైట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం మీద అనేది కూడా ఎన్ రామచంద్రరావు డిసైడ్ చేసేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
రాజు, అలాగే ఈరోజు మీటింగ్ లో పార్టీ బలోపేతం పైన కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సో ఎలాంటి చర్చ జరిగే అవకాశం ఉంది?
ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో గతంతో పోలిస్తే ఇప్పటి వరకు బీజేపీని బూత్ లెవెల్ స్థాయిలో కూడా బలోపేతం చేసేందుకు కార్యాచరణలు తీసుకుంటా ఉన్నారు. మరోవైపు ఎప్పటికప్పుడు బూత్ లెవెల్ ఇన్ఛార్జీల నుంచి ఆ మండల, జిల్లా, బ్లాక్ లెవెల్ వరకు కూడా సమాయత్తం చేస్తా ఉన్నారు. నూతనంగా నియమించబడినటువంటి బూత్ లెవెల్ ఇన్ఛార్జీల నుంచి రాష్ట్ర నాయకత్వం వరకు కూడా ఒక కీలకమైనటువంటి ఎన్నిక జరిగింది. ఆ తర్వాత కూడా పలు జిల్లాలకు సంబంధించి కూడా నూతన కార్య కార్యదర్శులకు నియమించాల్సి ఉంది. మరోవైపు జిల్లా అధ్యక్షులను కూడా నియమించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో కూడా త్వరలోనే ఈ యొక్క భర్తీ చేయబోతా ఉంది. మరోవైపు ఈ యొక్క పార్టీ బలోపేతానికి సంబంధించి కూడా ఇతర పార్టీలకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, వీరితో పాటుగానే మాజీ ఎంపీలను కూడా పార్టీలోకి చేర్చుకోవాలనేటటువంటి సూచనలు కూడా అధిష్టానం ఇచ్చిన నేపథ్యంలో త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా కాకుండా అసెంబ్లీ వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా అప్పటి వరకు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా బీజేపీ నిలవాలి అనేటటువంటి పంతంతో పార్టీ పనిచేస్తా ఉంది. కాబట్టి ఆ నేతలందరినీ కూడా సెకండ్ క్యాడర్ నేతలందరినీ కూడా పార్టీలోకి చేరికలు చేసుకునేందుకు కూడా సమాయత్తం చేస్తా ఉంది. అందుకు సంబంధించి కూడా ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో పలువురు నేతలు మాకు టచ్ లో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్సీలు, పలువురు కీలక నేతలు కూడా టచ్ లో ఉన్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఇటీవల మీడియాకు తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా మరోవైపు ఇతర పార్టీల్లో ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, అనేక అసంతృప్తులతో ఉన్నారు. అటు కాంగ్రెస్ కావచ్చు, మరోవైపు బీఆర్ఎస్ క్యాడర్ అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా బీజేపీ అవ అవతరిస్తుంది అనేటటువంటి లైన్ ని కనుక మనం జనంలోకి తీసుకువెళ్తే ఇటు బలం క్షేత్రస్థాయిలో బీజేపీ బలం పుంజుకునేటటువంటి ఛాన్స్ ఉంది అనేది కూడా అటు బీజేపీ రాష్ట్ర నాయకత్వం అంచనాలు వేస్తుంది. కాబట్టి క్యాడర్ను ఒకవైపు పార్టీలోకి చేర్చుకుంటూనే కీలకమైనటువంటి నేతలను కూడా ఈ యొక్క పార్టీలో చేర్చుకునేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం ఇటీవల గువ్వల బాలరాజును చేర్చుకోవడంతో మొదలుపెట్టింది. అయితే త్వరలోనే అనేక మంది కీలక నేతలు కూడా చేరిక అవుతారు అనేటటువంటిది కూడా పార్టీ నేతలు ఇస్తున్నటువంటి ఇండికేషన్స్ గా ఉన్నాయి. Mounika.
Right Raj, thank you.